నమస్కారం అండి, మీ అందరికీ శ్యామలాస్ కిచెన్కి స్వాగతం. ఈరోజు simple and tasty Malvani mutton keema curry చేస్తున్నాను. ముందుగా ఒక పావు కిలో కీమా విత్ బోన్తో సహా తీసుకున్నాను. తీసుకొని మంచిగా వాటర్ పోసి శుభ్రంగా కడిగి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు పొయ్యి పైన ప్యాన్ పెట్టి నాలుగైదు లవంగాలు, మూడు ఇలైచీలు, రెండు ఇంచుల దాల్చిన చెక్క, ఒక స్పూను ధనియాలు, ఐదారు తోక మిరియాలు, అర స్పూను షాజీరా, ఒకటి బిర్యానీ ఆకు, ఒక స్పూను జీలకర్ర. వీటన్నిటిని ప్యాన్లో వేసి దోరగా వేయించుకోవాలి. వీటన్నిటిని కొద్దిగా వేయించుకున్న తర్వాత ఇందులోనే తురిమి పెట్టిన ఒక యాభై గ్రాముల కొబ్బరి తురుము కూడా వేసుకొని ఈ విధంగా ఎర్రగా వేయించుకోవాలి. వేయించుకొని తీసి మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఈ పౌడర్ ఒక ప్లేట్లోకి తీసుకొని అదే మిక్సీ జారులో నాలుగైదు పచ్చిమిర్చీలు, రెండు ఇంచుల అల్లము, ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసి గ్రైండ్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు పొయ్యి పైన ప్యాన్ పెట్టి తగినంత ఆయిల్ వేసుకోవాలి. రెండు మూడు గరిటెల ఆయిల్ వేసుకొని అందులోనే అర ఇంచు దాల్చిన చెక్క, ఒక ఇలాచి, బిర్యానీ ఆకు, తోక మిరియాలు, షాయి జీరా వేసి జర చిటపటమన్న తర్వాత సన్నగా తరిగిన ఆనియన్ కూడా వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మంచిగా వేగిన తర్వాత పుదీనా కూడా వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. అందులోనే ముందుగా గ్రైండ్ చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఒక స్పూను పసుపు వేసి మంచిగా మిక్స్ చేసి శుభ్రంగా కడిగిన మటన్ కీమా వేసుకోవాలి. వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. కొద్దిసేపు ఆయిల్లో వేయించుకోవాలి మంచిగా. కొద్దిగా వేగిన తర్వాత ఒక స్పూను కాశ్మీరీ మిర్చి పౌడరు, ఒక స్పూన్ మామూలు మిర్చి పౌడరు, రెండు స్పూన్ల మాల్వని మసాలా వేసుకోవాలి. అందులోనే ఒక స్పూను ఉప్పు, మీకు టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి.
ముందుగా మనం గ్రైండ్ చేసిన కొబ్బరి మసాలా పౌడర్ కూడా ఇందులోనే వేసి కొద్దిసేపు వేయించి అందులోనే కొత్తిమీర కూడా వేసి మంచిగా కలిపి మిక్స్ చేసి మిక్సీ జారులో కొద్దిగా నీళ్ళు పోసి కడిగి అవి కూడా అందులోనే పోసి మంచిగా కలిపి కొద్దిసేపు కూరను మరగనివ్వాలి. ఈ విధంగా మరుగుతుండగా కుక్కర్ మూత పెట్టి మూడు నాలుగు విజిల్స్ పెట్టి మూత చల్లారిన తర్వాత మూత తీసి ఒకసారి మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకొని తీసి ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే వేడి వేడి Malvani mutton keema curry ready అయిందండి. ఈ కర్రీ నాన్లోకి, చపాతీలోకి, జొన్న రొట్టెలోకి, అన్నంలోకి, పులావ్లోకి, దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఈ మసాలాలు నేను మాల్వాని మసాలా ఆన్లైన్లో దొరుకుతుంది. నేనైతే లాస్ట్ టైం బాంబేకి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను. ఈ రెసిపీ తప్పకుండా టేస్ట్ చేయండి. ఈ మసాలాతో చాలా టేస్టీగా వస్తుంది. ఈరోజు నేను చపాతీ రైస్తో సర్వ్ చేసుకున్నాను. చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా చేసుకొని తినండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.